Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరుపతి జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి అనుబంధ దేవాలయమైన శ్రీ ద్రౌపది సమేత శ్రీ ధర్మరాజు స్వామివారి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు ముందస్తు అగ్నిగుండ మహోత్సవానికి భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా భద్రతలను గురించి పరిశీలిస్తున్న శ్రీకాళహస్తి డిఎస్పి నరసింహమూర్తి, శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం deputy EO NR Krishna Reddy, AEO Hemamalini, sub temples incharge Lakshmaiah మరియు దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
5 గంటలకే క్లోజ్ చేయాలి. టికెట్లు ఎట్లయినా ఒక 4,500 అట్లా దొరుకుతాయి సార్.
10,000 మంది.
లేడీస్ వదిలినప్పుడు జెంట్స్ ఆపుతారు, లేడీస్ ఇక్కడ మాత్రం ఒకరే పోతారు. ఎవరైనా సరే ఒకరినే వదులుతారు. వీళ్ళు ఒక 20 మందిని వదులుతారు అనుకోండి, మళ్ళీ లేడీస్ ఆపేస్తారు. మళ్ళీ
ఇక్కడ మనకు బెల్ చెప్పాలా?
ఇక్కడ మామూలుగా చేస్తారు. రెగ్యులర్గా మా సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, మీ వాళ్ళు ఉంటారు. ఇది మన ఇక్కడ ఫ్రీ జోన్ సార్. ఈ బండ్లు ఉండేటప్పుడు మనం ఇక్కడి నుంచి తోసుకుంటాం, ఇక్కడికి రాకుండా. ఇది కూడా మన పోలీస్ బందోబస్తు.
ఇక్కడ ఉంటారు.
వీళ్ళకి కూడా డిస్టర్బెన్స్ సార్. వీళ్ళు నిలబడుకోవడం వల్ల, ఇక్కడ అందరూ నిలబడుకోవడం వల్ల వీళ్ళు కనపడరు. వీళ్ళు కూర్చుని
మా వాడికి
ఎవరైనా వస్తే మన వాళ్ళు తీసుకుంటారు లోపల.
ఇప్పుడు ఇక్కడ.